నమస్తే, Bhanu talks స్వాగతం. మిత్రులారా, గత యాభై సంవత్సరాలుగా పాకిస్తాన్లో పదే పదే ఒక అబద్ధాన్ని సోషల్ మీడియాలో, పాకిస్తాన్ పత్రికల్లో, టీవీ ఛానల్లో అదే పనిగా ప్రచారం చేస్తూ వస్తున్నారు గత యాభై సంవత్సరాలుగా. అది ఏం అబద్ధం అంటే, వాళ్ళు ఉర్దూలో అనే మాట రాకీ సాజిష్ high. Research and analysis wing, భారత గూఢచార సంస్థను రాగా పిలుస్తాం. రా కుట్రల వల్ల ఇది జరిగింది అనే ఒక ప్రచారం గత యాభై ఏళ్ళుగా పాకిస్తాన్లో జరుగుతూ వస్తుంది. అది పాకిస్తాన్లో ఏదైనా రైలు ప్రమాదం జరిగినా, పాకిస్తాన్లో ఏదైనా బ్లాస్ట్ జరిగినా, లేదా ఇంకేదైనా వాళ్ళకు వాణిజ్యపరంగా ఏదైనా నష్టం చేకూరినా, ఏది జరిగినా కూడా దాంట్లో రా కుట్ర ఉంది అనే ఒక ప్రచారాన్ని ఐఎస్ఐ అక్కడ ప్రజల బ్రెయిన్ వాష్ చేయడానికి వినియోగిస్తూ వస్తుంది. ఈ అబద్ధ ప్రచారం ఈరోజు బంగ్లాదేశ్లో ప్రారంభమైంది. ఇది కూడా ఐఎస్ఐ పనే. ఇప్పుడు మనందరికీ తెలిసిన విషయమే, ఐఎస్ఐ మరియు ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్న యూనిస్ ప్రభుత్వం కుమ్ముక్కయ్యారని భారత్కి వ్యతిరేకంగా. వీళ్ళు కూడా గత యాభై ఏళ్ళుగా పాకిస్తాన్లో ఏదైతే ఈ అబద్ధ ప్రచారం చేసుకుంటూ వచ్చారో దాన్ని ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా ప్రారంభించారు. బంగ్లాదేశ్లో వరదలు వస్తే భారత్ వల్లే వరదలు వచ్చాయని, భారత్ ఏదో చేసిందని, బంగ్లాదేశ్లో బియ్యం కొరత ఏర్పడితే అదిగో చూడు భారత్ వల్లే బియ్యం కొరత వచ్చిందని, ఇట్లా ఈ విధంగా ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న ప్రతి పరిణామాన్ని రా భారత గూఢచారి సంస్థ చేస్తోంది, చేసింది అని చెప్పి ప్రచారం చేయడం ప్రారంభం చేశారు. అంటే బంగ్లాదేశ్ కూడా మరో బిచ్చమెత్తుకునే పాకిస్తాన్లా దశల వారీగా మారుతూ పోతూ ఉన్నది. కాబట్టి కేవలం మత మౌఢ్యంతో దేశాలను నడపాలి అని అనుకుంటే అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో ప్రపంచంలో ఆ రోల్ మోడల్ పాకిస్తానే కనబడుతుంది. ఏ బ్రిటిష్ వాళ్ళు ఈ భారత్ సర్వోన్నత దేశంగా మారొద్దు, ఇదొక గొప్ప దేశంగా ఉండొద్దు అని చెప్పి కుట్రపూరితంగా మత విద్వేషాన్ని రెచ్చగొట్టి పాకిస్తాన్ ఏర్పాటు చేశారో ఆ మత ఛాందసవాద పాకిస్తానీలతోటే ఈరోజు బ్రిటన్ కూడా సఫర్ అవుతున్నది. రాబోయే రోజుల్లో బ్రిటన్ కూడా మరో పాకిస్తాన్గా మారే పరిస్థితులకి నెట్టబడింది.
కాబట్టి మతమౌఢ్యంపై ప్రపంచం ఇప్పటికైనా ఆలోచన చేసి మానవ మనుగడ కోసం ఏ సంస్కృతులు సమ ఈ మానవ జాతికి మేలు చేస్తాయో ఆ సంస్కృతులను ఇప్పటికే గుర్తించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా వాటిని పెద్ద ఎత్తున ఆచరించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. నా ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.